అందరికీ నమస్తే అండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తే ఇచ్చి ఉండొచ్చు కాక, కానీ రాష్ట్రానికి పెద్దగా పరిశ్రమలు రాలేదు, పెట్టుబడులు రాలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు అనే మాట వాస్తవం, ఒప్పుకొని తీరాలి. అభివృద్ధి పనులు జరగలేదు, రోడ్లు వేయలేదు అనే మాట కూడా వాస్తవం, దాన్ని కూడా ఒప్పుకొని తీరాలి. అనేక కేంద్ర పథకాలను కూడా అర్ధంతరంగా ఆపేసి రాష్ట్ర వాటా నిధులు ఇవ్వకుండా దాన్ని నిధులు వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిన మాట కూడా వాస్తవం, దాన్ని కూడా ఒప్పుకొని తీరాలి. అలాగే అనేక రకాల నిధులను వేరే దానికి వేరే అవసరాలకు మళ్లించిన మాట కూడా వాస్తవం, దాన్ని ఒప్పుకొని తీరాలి. సో అటువంటి పరిపాలన చేశారు కాబట్టే ఆ ఐదేళ్లలో అంత చెత్తగా పరిపాలించారు కాబట్టే ఇప్పుడు అలా ఉంది పరిస్థితి. సరే, అది పక్కన పెట్టేద్దాం. గత పాలన గురించి ఇప్పుడు అనేక సార్లు తవ్వడం మనకే అనవసరం. కానీ ఇప్పుడు జరుగుతున్న అంశాలను చెప్పాలంటే గత పాలన ఒకసారి గుర్తు చేయాలి కాబట్టి గుర్తు చేశాను. ఈ ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటింది, దాదాపుగా నూట తొంభై రెండు రోజులు అయింది. సో ఈ నూట తొంభై రెండు రోజుల్లో ఏమొచ్చాయి? నిజానికి శంకుస్థాపన అయితే జరగలేదు, కానీ కార్యరూపంలోకి రాలేదు, కానీ కొన్ని ఫిక్స్ అయ్యాయి, అంటే రావడం ఖాయమైంది. అవి ఎప్పుడు వస్తాయి అనేది నెక్స్ట్ మంత్ రావచ్చు, నెక్స్ట్ ఇయర్ రావచ్చు. సాధ్యమైనంత త్వరగా వస్తే కూటమి ప్రభుత్వానికే మంచిది. రావడం లేట్ అయ్యే కొద్దీ ప్రజల్లో కాస్త అసంతృప్తి పెరుగుద్ది. ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ దాదాపుగా ఒక లక్ష నలభై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు, భారీ పెట్టుబడి. వాళ్ళు ఉమ్మడి విశాఖపట్నం జిల్లా అంటే అనకాపల్లి దగ్గరలో అచ్యుతాపురం ఆ ప్రాంతంలో పెడతామని వచ్చారు. చాలా పెద్ద పెట్టుబడి అది. బహుశా ప్రపంచంలో రెండో అత్య మన దేశంలోనే అత్యధిక పెట్టుబడి. ఆ పరిశ్రమ ప్ర ప్రపంచంలో రెండో అతిపెద్ద పరిశ్రమ అంట. అలాగే టీసీఎస్ వస్తుందని కూడా చెప్పారు. టీసీఎస్ వాళ్ళు కూడా విశాఖపట్నంలో వస్తుందని చెప్పారు. అలాగే గూగుల్ ఒకటి, గూగుల్ క్లౌడ్ వాళ్ళు విశాఖపట్నంలో దాదాపుగా పదివేల మందికి ఉద్యోగాలు ఇచ్చేది ఒకటి పెట్టడానికి ఈ మధ్యనే ఒప్పందం చేసుకున్నారు. అలాగే ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ వాళ్ళు గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ ఒకటి ఒప్పందం చేశారు. దాదాపుగా ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడి అది. అది కూడా అనకాపల్లి జిల్లాలోనే. అది కూడా చాలా మంచి ప్రాజెక్టు. అయితే అది కొంచెం సంక్లిష్టం, అంత ఈజీ అయితే కాదు ఆ ప్రాజెక్టు. అది ఇమీడియట్గా ఒక సంవత్సరమో రెండు సంవత్సరాల్లోనో అది మొత్తం వచ్చేస్తుంది, దానిలో ఉద్యోగాలు వచ్చేస్తాయి అనుకుంటే పొరపాటే. ఇది ప్రయోగాత్మకమైన సబ్జెక్టు, ప్రయోగాత్మకమైన ప్రాజెక్టు. అదేంటంటే నీటిలో ఉన్న హైడ్రోజన్ని ఆక్సిజన్ని విడదీసి అందులో ఉన్న హైడ్రోజన్ ద్వారా కరెంటు ఉత్పత్తి చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అది, అంత ఈజీ ప్రాసెస్ కాదు. దానికి టైం పడుతుంది, దేశంలో ఎక్కడా కూడా లేదు అది. సో ఈ ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ మాత్రం రావడానికి చాలా టైం పడుతుంది.
తర్వాత విశాఖ మెడ్టెక్ జోను మళ్ళీ శంకుస్థాపన చేశారు. తర్వాత విన్ఫాస్ట్ ఒకటి వస్తుందని ఒకటి చిన్నపాటి పెట్టుబడి. అలాగే ఎల్జీ ఎలక్ట్రానిక్స్ వాళ్ళు కూడా ఎంత ఈ మధ్య పదివేల కోట్ల ఎంత పెట్టుబడులు పెడతామన్నారు. తర్వాత ఫిలిప్స్ కార్బన్ వాళ్ళు, అలాగే ఆస్థా గ్రీన్ ఎనర్జీ when ventures వాళ్ళు, తర్వాత పీసీబీఎల్ లిమిటెడ్, భారత్ ఫోర్జు, తర్వాత నెల్లూరులో బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్ట్ ఒకటి, B P C L refinery project first time Machilipatnam అనుకున్నారు, ఆ తర్వాత కాకినాడ అని రూమర్స్ వచ్చాయి, ఇప్పుడేమో అది రామాయపట్నంకి వెళ్ళిందనమాట. దాదాపుగా వీళ్ళు కూడా ఒక అరవై వేల కోట్ల పెట్టుబడులు పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే ఈ రిలయన్స్ బయోగ్యాస్ ఒకటి, అది కూడా ప్రపోజల్ వచ్చింది, మనం కూడా చూసాం. రిలయన్స్ దాదాపు వీళ్ళు కూడా అరవై వేల కోట్ల పెట్టుబడులతో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల బయోగ్యాస్ ప్లాంట్లు పెట్టాలనేది వీళ్ళ ప్లాన్ అనమాట. అలాగే కొప్పర్తి ఇండస్ట్రియల్ కారిడార్ ఒకటి, నెల్లూరు మడకశిరలో రెండు భారీ గార్మెంట్ పరిశ్రమలు అని ఇచ్చారు. అలాగే ఏసీల తయారీ ఇదేది వాళ్ళు కూడా ఈ మధ్య డైకన్ ఆ ఏసీ పరిశ్రమల వాళ్ళు వాళ్ళు కూడా దాదాపుగా వెయ్యి కోట్లు పెట్టుబడులు పెట్టి పరిశ్రమ పెట్టడానికి ముందుకొచ్చారు. అంటే ఓవరాల్గా ఈ ఆరు నెలల పాలనలో అతిపెద్ద భారీ పరిశ్రమలు ఒక నాలుగు ఉన్నాయి. బీపీసీఎల్ రిఫైనరీ కావచ్చు, గ్రీన్ హైడ్రోజన్ కానీ, అలాగే ఈ ఆర్సెలార్ మిత్తల్ కావచ్చు, ఇవన్నీ కూడా పెద్దయే. అలాగే ప్రఖ్యాతమైన ప్రముఖమైన ఎల్జీ కానీ, గూగుల్ కానీ, అలాగే వాళ్ళు ఎవరు ఎల్జీ, గూగుల్, టీసీఎస్ వీళ్ళు రావడం. సో ఇట్లా చంద్రబాబు గారు మార్కు కనిపిస్తుంది. చంద్రబాబు గారు ఉంటే, అధికారంలో ఉంటే సరే ఈ గ్రౌండ్ లెవెల్లో జరగాల్సిన వ్యవహారాలు జరుగుతాయి కాక, కానీ ఆయన వరకు కాంప్రమైజ్ అవ్వరు. ఏదైతే అనుకున్నారో అది చేయాలని చూస్తారు. సంక్షేమ పథకాల విషయంలో కాస్త లేట్ అయితే అవ్వచ్చు, ఇతర వ్యవహారాల్లో కాస్త లేట్ అయితే అవ్వచ్చు, కానీ రాష్ట్రానికి ఏం అవసరం, ఏం కోల్పోయింది అనేది మనం స్పష్టంగా ఆలోచిస్తే పెట్టుబడులు కోల్పోయింది, పరిశ్రమలు రావట్లేదు, సో ఉద్యోగ అవకాశాలు లేవు. సో దీన్ని అర్జెంటుగా పరిష్కరిస్తే ఆ తర్వాత ఆటోమేటిక్గా రాష్ట్రంలో జీడిపి పెరుగుద్ది, తయారీ పెరుగుద్ది, తలసరి ఆదాయం పెరుగుద్ది, నిరుద్యోగ సమస్య తీరుద్ది. అందుకే దాని వెంటే పడుతున్నారు అనమాట, ఎక్కువగా దాని మీదనే ఫోకస్ పెడుతున్నారు. Thank you.